వాతావరణ మార్పుల కారణంగా మన దేశంలోని తీర ప్రాంత నగరాలకు ప్రమాదం పొంచి ఉందని తాజాగా ఒక అధ్యయనంలో వెల్లడైంది. ఆయా నగరాల్లో సముద్ర నీటి మట్టం పెరిగి కొంత భూభాగం సముద్రంలో మునిగిపోనుందని ఆ అధ్యయనంలో వెల్లడైంది. వాతావరణ మార్పుల ప్రభావం సముద్ర తీర ప్రాంతాలపై ఎక్కువగా చూపుతోంది. సముద్ర తీర ప్రాంతాల్లోని ప్రజలకు రానున్న కాలంలో భారీ ముప్పు పొంచి ఉందని తాజా అధ్యయనం స్పష్టం చేస్తోంది.
ఇటీవల కాలంలో మన దేశంలో తరచుగా విపత్తుల కారణంగా తీవ్ర నష్టం జరుగుతుంది. వాతావరణ మార్పులు పలు ప్రాంతాల్లో తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. గత కొంతకాలంగా ప్రకృతి విపత్తులు వందలాది మందిని బలి తీసుకోగా ఎంతో మందిని నిరాశ్రయులను చేశాయి. వరుసపెట్టి భారీ వర్షాలు, వరదలు, తుఫాన్లు ముంచుకొచ్చాయి. ఈ ఏడాది జూన్ నుంచే ఈ ప్రకృతి విపత్తులు మొదలయ్యాయి. ఇటీవల వైనాడ్లో భారీ వర్షాలు, వరదలతో పాటు కొండచర్యలు విరిగిపడి ఎంతో మందిని బలి తీసుకున్నాయి. దేశంలోని ప్రస్తుత పరిస్థితులను గమనిస్తే వాతావరణ మార్పుల కారణంగా తీర ప్రాంత నగరాలకు రానున్న కాలంలో భారీ ముప్పు పొంచి ఉందనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. దేశంలోని తీర ప్రాంతాలైన ముంబై, విశాఖపట్నం, కొచ్చి, మంగళూరు లాంటి నగరాల్లో కొంతమేర భూభాగం సముద్రంలో మునిగిపోనుందని ఇటీవల ఓ సంస్థ చేసిన అధ్యయనంలో తేలింది. సముద్ర తీర నగరాల్లో సముద్ర మట్టాల స్థాయిలు భారీగా పెరగనున్నాయని ఆ అధ్యయనంలో వెల్లడైంది. బెంగళూరుకి చెందిన Centre for Study Science, Technology and Policy సంస్థ చేసిన అధ్యయనం ప్రకారం 2040 నాటికి ముంబై నగరం 10% పైగా మునిగిపోనుంది. వాతావరణ మార్పులతో సముద్ర మట్టాల స్థాయిలు పెరగడమే ఇందుకు కారణమని తాజా అధ్యయనం తెలిపింది. దీంతో పాటు గోవా రాజధాని పానాజీ కూడా 10% భూభాగాన్ని కోల్పోనుందని తాజా అధ్యయనంలో తేలింది. ఈ నగరాలతో పాటు కొచ్చి, మంగళూరు, విశాఖపట్నం, ఉడిపి, పూరి నగరాలకు ముంపు పొంచి ఉందని ఈ అధ్యయనం తెలిపింది. ఈ నగరాలు 5% వరకు భూభాగాన్ని కోల్పోనున్నాయని అంచనా వేసింది. 1987 నుంచి 2021 మధ్యకాలంలో సముద్ర తీర నగరాల్లో పెరిగిన సముద్ర మట్టాల స్థాయిని సిఎస్టిపి సంస్థ లెక్కించింది. ఇందులో అత్యధిక పెరుగుదల ముంబైలో నమోదైంది. ఆ తర్వాతి స్థానాల్లో హల్దియా, విశాఖపట్నం, కోచి, పారదీప్, చెన్నై నగరాలు ఉన్నాయి. ఒకవేళ మధ్యస్థాయిలో కర్బన ఉద్గారాలు విడుదలైతే 2100 నాటికి ముంబైలో 76.2 సెంటీమీటర్ల, పానాజీలో 75.2 సెంటీమీటర్లు, ఉడిపిలో 75.3 సెంటీమీటర్లు, మంగళూరులో 75.2 సెంటీమీటర్లు, కోజికోడ్లో 75.1 సెంటీమీటర్లు, కొచ్చిలో 74.9 సెంటీమీటర్లు, తిరువనంతపురంలో 74.7 సెంటీమీటర్లు, కన్యాకుమారిలో 74.7 సెంటీమీటర్లు సముద్ర మట్టం పెరగనుందని సిఎస్టీఈపీ సంస్థ అధ్యయనం అంచనా వేసింది. సిఎస్టీఈపీ సంస్థ తన అధ్యయనంలో 2040 నాటికి ముంబై, యానం, తుత్తుకుడిలో 10%కి పైగా భూమి సముద్రంలో కలిసిపోనుందని పేర్కొంది. వీటితో పాటు పనాజీ, చెన్నైలో 5 నుంచి 10% మధ్య, కొచ్చి, మంగళూరు, విశాఖపట్నం, హల్దియా, పారాదీప్, పూరీ నగరాల్లో 1 నుంచి 5% మధ్య భూమి సముద్రంలో కలిసిపోనుందని అంచనా వేసింది. కర్బన ఉద్గారాల శాతం భారీగా పెరిగితే 2100 నాటికి సముద్రంలో కలిసిపోయే భూమి శాతం ముంబై కంటే మంగళూరు, హల్దియా, పారాదీప్, తుత్తుకుడి, యానంలో ఎక్కువ ఉంటుందని తాజా అధ్యయనం తెలిపింది. మొత్తంగా సిఎస్టీఈపీ తన అధ్యయనంలో సముద్ర తీర నగరాలకు రానున్న కాలంలో ప్రమాదం పొంచి ఉందని హెచ్చరించింది. వాతావరణ మార్పుల కారణంగా సముద్ర తీర మట్టం పెరిగి తీర ప్రాంతాలకు భారీ నష్టం కలగనున్నట్లు తాజా అధ్యయనం చెబుతుంది. అయితే సముద్ర నీటి మట్టం పెరగడం కారణంగా తీర ప్రాంతాల్లోని భూమి సముద్రంలో కలిసిపోనుందనే అంచనాలు ఉన్నాయి. మరోవైపు కర్బన ఉద్గారాల శాతం భారీగా పెరిగితే రానున్న కొన్నేళ్లోనే సముద్రంలో కలిసిపోయే భూమి శాతం ఎక్కువ ఉంటుందనే అధ్యయనంలో తేలడం వంటి పరిణామాలు అన్నీ కూడా సముద్ర తీరాలకు ప్రాంతాలకు రానున్న కాలంలో వచ్చే ముంపును ముందుగానే హెచ్చరిస్తున్నాయి. ఇప్పటికే భారీ వర్షాలతో అనేక ప్రాంతాలు అతలకుతలమవుతుంటే రానున్న కాలంలో సముద్ర మట్టం మరింత పెరిగే సముద్ర తీర నగరాలు ముంపుకు గురయ్యే అవకాశాలున్నాయనే హెచ్చరికలు ఆయా నగరాలకు పొంచి ఉన్న ప్రమాదాన్ని తెలియజేస్తున్నాయి.
రానున్న కొన్నేళ్లలో సముద్ర తీర నగరాల్లోని కొంతమేర భూమి మునిగిపోనుందని తాజా అధ్యయనంలో వెల్లడవడంతో ఆయా ప్రాంతాల ప్రజల్లో ఆందోళనను పెంచుతోంది. ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.